హలో అండి, welcome back to our channel. ఇంకా రిషిని అయితే మనం అయితే వాళ్ళ గ్రాని వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తాడు. ఇంకా రిషి అయితే ఏంటి నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు, ఇంటికి తీసుకెళ్ళలేదా అంటే అక్కడికి వెళ్తే ప్రమాదం ఉంది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అన్నయ్య, కూర్చోండి అని చెప్పి అంటుంటే, లేదు నన్ను ఇంటికి తీసుకెళ్ళు, డాడీని వస్తాను చూడాలని చెప్పి అంటుంటే, లేదు ఇక్కడే ఉండండి మీరు, నేను వాళ్ళని తీసుకొస్తాను, మీరు అక్కడికి వెళ్తే మీకు ప్రమాదం ఉంది, ఆ శైలేంద్ర మిమ్మల్ని ఏమన్నా చేస్తాడని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి ఇంకా వాళ్ళ గ్రాని అయితే ఎలా ఉన్నావు రిషి, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పి అని అడుగుతూ ఉంటే ఇంకా అన్నయ్య అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా మనం అయితే ఇంకా మహేంద్రకి వస్తారుగా అయితే ఫోన్ చేసి ఇంటికి రమ్మని అయితే చెప్తారు. ఇంకా ఇంటికి అయితే వస్తారా, మహేంద్ర అయితే వస్తారు. ఇంకా వస్తారు రాగానే రిషి చూసి చాలా సంతోషంగా, రిషి సార్ ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారు, అయినా మీ మీద నాకు చాలా కోపంగా ఉంది, నాకు చెప్పకుండా అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఇన్ని రోజులు నేను మిమ్మల్ని చూడకుండా మీతో మాట్లాడకుండా ఎలా ఉంటాను అనుకున్నారు, ఒక్క ఫోన్ కూడా చేయలేదు అని చెప్పి ఇంకా వస్తారైతే రిషి మీద అయితే అలాగే బొంగుమూత అయితే పెట్టుకుంటుంది. ఇంకా రిషి అయితే నన్ను క్షమించి వస్తారా ఇలా చేసినందుకు, కానీ నా దగ్గర ఫోన్ లేదు, ఫోన్ చేసి చెప్తామంటే నాకు చాలా ప్రమాదం జరిగిందని చెప్పి ఇంకా.